అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. ఈరోజు శ్రీ శివరామరాజు గారు అలాగే శ్రీమతి సౌమ్య గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి. ఈరోజు మరి పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి శివరామ శివరామరాజు గారి సతీమణి గారికి మరి సౌమ్య గారికి ఒక గిఫ్ట్ ఇస్తా ఉన్నారు, వారికి సర్ప్రైజ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటారు పెళ్లి రోజు సందర్భంగా. కానీ ఈరోజు మరి శివరామరాజు గారు వారి సతీమణి గారికి సౌమ్య గారికి మరి ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. ఆ గిఫ్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పిస్తూ వారి సతీమణి గారికి ఒక సర్ప్రైజ్ మాత్రం ఇవ్వబోతున్నారని మరి మన యొక్క ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి సంతోష పెడుతుంటారు. కానీ ఇది ఎప్పటికీ కూడా గుర్తుండిపోయేటట్టు మరి ప్రతి పెళ్లి రోజు కూడా మరి వెరైటీగా వెరైటీగా జరుపుకుంటారు. కానీ శివరామరాజు గారు వారి సతీమణి గారికి ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. ఈరోజు నూట ముప్పై మంది అభాగ్యులకి మా పెళ్లి రోజు సందర్భంగా annadanam చేయమని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.